హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. సో రైతుల ఖాతాలలోకి మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు ఊహించని గుడ్ న్యూస్ అయితే ప్రకటించారు. సో ఒక్కొక్క రైతుకి 10,000 రూపాయలు అయితే డబ్బులు ఖాతాల్లో పడబోతున్నాయి. అలాగే దాంతోపాటు Rythubharosa, PM Kisan సంబంధిత నిధులను కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదలైతే చేయబోతుంది. సో దీనికి సంబంధించి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఊహించని శుభవార్త అయితే వచ్చిందనమాట. సో ఏ తేదీ నుంచి మన ఖాతాల్లోకి డబ్బులు అనేది రావడం జరుగుతుంది, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు డబ్బులు ఇస్తారు, ఎవరెవరికి వస్తాయి, ఎవరెవరికి రావు, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే పూర్తిగా చూడండి. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా సరే రైతులు కనుక ఉన్నట్లయితే వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని మీరు షేర్ అయితే చేయండి. సో ఎందుకని అంటే చాలామంది రైతులు ఈ యొక్క Rythubharosa డబ్బులు ఎప్పుడు పడతాయని, అలాగే వాటితో పాటు ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఆ యొక్క ఆర్థిక సాయాన్ని కూడా పొందుకోవాలని చాలామంది రైతులు అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. సో వాళ్ళందరికీ కూడా ఈ వీడియో మీరు షేర్ చేసినట్లయితే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. సో కాబట్టి దయచేసి షేర్ అయితే చేయండి. ఈ వీడియోకి కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని కూడా మీరు క్లిక్ చేసి పక్కన వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన పెట్టుకున్నట్లయితే ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే, ముఖ్యంగా రైతులకు సంబంధించి అప్డేట్స్ కనుక వస్తే మిస్ కాకుండా నేరుగా మీ మొబైల్ ఫోన్ ద్వారా నోటిఫికేషన్లో పొందొచ్చు. అలాగే మీరు ఈ వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కనుక ఎవరైనా రైతులు ఉంటే వాళ్ళకు కూడా షేర్ అయితే చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని మనం స్టార్ట్ చేద్దాం. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఒక 3 శుభవార్తలు అయితే వచ్చాయండి. వాటిలో ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అయితే పంపిణీ చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. మరి కొంతమందికి PM kisan samman nidhi Yojana, అలాగే దాంతోపాటు Rythubharosa డబ్బులు. సో మొత్తంగా మనకు 3 పథకాలకు సంబంధించి డబ్బులు అయితే రాబోతున్నాయి. వాటిలో మనం ఒక్కొక్కటిగా చూసుకుందాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి PM kisan samman nidhi Yojana పథకానికి సంబంధించి చూసుకుంటే, ఎవరైతే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులలో ముఖ్యంగా 5 ఎకరాల కంటే భూమి తక్కువ కలిగినటువంటి వారు, చిన్న సన్నకారు రైతులు ఎవరైతే ఉంటారో, సో సొంత భూమి కలిగిన వారు అన్నమాట, వారికి మాత్రమే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఎవరైతే ఎలిజిబిలిటీ సాధిస్తారో వాళ్ళందరికీ కూడా మన యొక్క కేంద్ర ప్రభుత్వం PM kisan samman nidhi Yojana పథకం కింద 21వ విడత డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. సో ఈ యొక్క 21వ విడత డబ్బులు ఎవరెవరికి వస్తాయి అంటే, ఎవరైతే PM kisan Samman Nidhi పథకానికి ప్లస్ ఆధార్ కార్డుకి సంబంధించి ఈకేవైసీ అనేది చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు వచ్చేలాగున కేంద్ర ప్రభుత్వం కొత్త రూల్ని అయితే తీసుకువచ్చిందండి. సో గతంలో మాదిరిగా ఎంతమంది అర్హులుంటే అంతమందికి పడతాయి, కానీ ఎవరైతే ఎలిజిబిలిటీ లిస్ట్లో పేరు ఉంటుందో వారికి మాత్రమే డబ్బులు వస్తాయి. సో మిగిలిన వాళ్ళకి రావు. అయితే మీరు అర్హులో కాదో తెలుసుకోవాలి అనుకుంటే ఏం లేదండి, సింపుల్.
మీకు సంబంధించినటువంటి ఫోన్లోనే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను. ఆ లింక్ని మీరు క్లిక్ చేసి ఓపెన్ చేసుకుని మీ యొక్క ఎలిజిబుల్ లిస్ట్లో మీ పేరు ఉందో లేదో ఈజీగా ఫైండ్ అవుట్ చేసుకోండి. లేదా ఇంకొక ఆప్షన్ ఏంటంటే లాస్ట్ 20వ విడత ఎవరికైతే పడిందో అటువంటి వారందరికి కూడా ఈసారి డబ్బులు అయితే వస్తాయి. ఇన్ కేసు 20వ విడత కనుక మీకు పడకపోతే మీరు ఈకేవైసీ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే కొత్తగా భూమి కొనుక్కున్న లేదా భూ యజమానిదారుడు చనిపోయి వాళ్ళ ఇంట్లో వాళ్ళ పేరు మీద ట్రాన్స్ఫర్ అనేది చేసుకున్న అటువంటి వారు కొత్త వారు మాత్రం ఖచ్చితంగా ఈ PM kisan Samman నిధికి పథకానికి సంబంధించి అప్లై అయితే చేసుకోవాలి. ఈ పథకానికి అప్లై చేసుకునేటప్పుడే మనం రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడే ఈకేవైసీ ప్రాసెస్ కూడా పూర్తి చేసుకోండి. ఈకేవైసీతో పాటు మీరు రైతు గుర్తింపు కార్డుకు కూడా అయితే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ రైతు గుర్తింపు కార్డుకి మాత్రం మీ దగ్గరలో ఉన్నటువంటి మండల ఆఫీసులో ఉన్న అగ్రికల్చర్ ఆఫీస్ అయితే ఉంటుంది. అగ్రికల్చర్ ఆఫీస్కి వెళ్ళేసి మీ పట్టాదారు పాస్బుక్ చూపించి అలాగే మీ యొక్క ఆధార్ కార్డుకి లింక్ అయిన ఫోన్ నెంబరు, ఆధార్ కార్డు ఎత్తుకొని వెళ్ళి అక్కడ ఓటీపీ ద్వారా మీరు రైతు గుర్తింపు సంఖ్యకైతే నమోదు చేసుకోండి. సో దీంట్లో మీరు రిజిస్టర్ అయితే ఏమవుతుందంటే మీకు 14 అంకెల రైతు గుర్తింపు నంబర్ అయితే వస్తుంది. ఆ నంబర్ ద్వారా మీరు ఇతరత్ర పంట నష్ట పరిహారాలు కావచ్చు, సబ్సిడీ రేట్లతో ఎరువులు, విత్తనాలు, అలాగే మనకు ఏదన్నా పంట అకాల వర్షాల వల్ల నష్టపోయిన నష్టపరిహారం అమౌంట్లు, విత్తనాలు, సో ఇవన్నీ కూడా అయితే మీరు ఈజీగా అయితే పొందుకోవచ్చు ప్రభుత్వం నుంచి. కాబట్టి రైతు గుర్తింపు కార్డు ఇక రాబోయేటువంటి కాలంలో మనకు ఈ యొక్క PM kisan డబ్బులు పడాలన్నా ఖచ్చితంగా రైతు గుర్తింపు కార్డు ఉంటేనే ఇస్తారన్నమాట. సో ఇదైతే మీరు అప్లై అయితే చేసుకోండి. ఇక రెండోదిగా చూసుకున్నట్లయితే ఈ PM kisan samman nidhi Yojana పథకానికి సంబంధించి ఇప్పటికే జమ్మూ కాశ్మీర్, పంజాబ్, హర్యానా ఈ రాష్ట్రాలలో రీసెంట్లీ వచ్చినటువంటి వరదల వల్ల కేంద్ర ప్రభుత్వం 21వ విడతని ముందుగానైతే విడుదల చేసింది. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రీసెంట్లీ వచ్చినటువంటి భారీ వర్షాల వల్ల చాలా వరకు పంట అయితే నష్టపోయారు రైతులు అనేవాళ్ళు. సో కాబట్టి రైతులందరికీ మరోసారి అయితే కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క డబ్బులైతే విడుదలైతే చేయబోతుంది. ఇక మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఇవ్వాల్సినటువంటి Rythubharosa పథకానికి సంబంధించి డబ్బులు తెలుసుకోబోయే ముందుగా ఇప్పుడు 10,000 రూపాయల చొప్పున ఒక్కో ఎకరానికి గరిష్టంగా అయితే మన యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే వేయబోతున్నారు. సో ఈ డబ్బులు అనేది ఎందుకు వేయబోతున్నారు అన్న విషయాన్ని కనుక వచ్చినట్లయితే ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రీసెంట్లీ జరిగినటువంటి వర్షాల వల్ల పంట నష్ట పరిహారం కింద మన యొక్క తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క రైతు ఖాతాలోకి నేరుగా డబ్బులైతే విడుదల చేసేందుకు ఒక్కో ఎకరాకి గరిష్టంగా 10,000 రూపాయల చొప్పున డబ్బులైతే విడుదలైతే చేయబోతున్నారు. సో దీనికి సంబంధించి ఇప్పటికే 55,000 కోట్ల రూపాయలనైతే విడుదలైతే చేశారన్నమాట. సో దీనికి సంబంధించి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఈ యొక్క అర్హులు ఉన్నారో సో అటువంటి వారందరూ కూడా దయచేసి మీకు పంట నష్ట పరిహారం కనుక రాకపోతే మీ దగ్గరలో ఉన్నటువంటి అగ్రికల్చర్ ఆఫీస్కి వెళ్ళేసి మీరైతే మళ్ళీ తిరిగి అయితే అప్లై చేసుకోండి. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క పంట నష్ట పరిహారం కింద ఒక్కొక్కరి ఖాతాలోకి 10,000 రూపాయల చొప్పున మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే వేస్తుంది. ఇక లాస్ట్ అండ్ ఫైనల్గా మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి Rythubharosa పథకంలోని కొన్ని అంశాలను అంటే మనకు కొన్ని మార్గదర్శకాలను అయితే మార్పులు చేర్పులు చేయడం జరిగింది. సో ఇప్పుడు ఎవరైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వాళ్ళలో 10 ఎకరాల కంటే భూమి తక్కువగా ఉండి ఎవరైతే నిజమైనటువంటి వ్యవసాయం చేసుకుంటూ ఉంటారో అటువంటి వారికి మాత్రమే డబ్బులు ఇచ్చేలాగున ప్రణాళికలను అయితే సవరించింది మన యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. గతంలో మాదిరిగా కాకుండా ఒక మనకు లిమిట్ అయితే పెట్టారనమాట. సో గత గవర్నమెంట్లో మనం చూసుకుంటే 25 ఎకరాలు ఉన్న వారికి కూడా డబ్బులు అయితే పడ్డాయి, 30 ఎకరాలు భూమి కలిగిన వారికి కూడా డబ్బులు అయితే పడ్డాయి. సో ఇప్పుడున్నటువంటి ఈ గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ఎవరైతే జెన్యూన్గా చిన్న సన్నకారు రైతులు ఉన్నారో వారిని మాత్రమే ఫిల్టర్ చేసి వాళ్ళకి మాత్రమే డబ్బులు అయితే వేయబోతుంది. సో అందులో భాగంగానే ఇప్పటికే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హులను అయితే గుర్తించడం జరిగింది. మనకు ఈ యొక్క Rythubharosa పథకానికి సంబంధించి డబ్బులు ఎప్పటి నుంచి పడతాయి అనే విషయానికి వచ్చినట్లయితే ఎవరైతే మొట్టమొదటగా ఈ పథకానికి సంబంధించి అర్హత సాధించి ఉంటారో అంటే అర్హుల లిస్టులో పేరు ఎవరికైతే ఉంటుందో వారికి వస్తాయి. ఇక ఈ పథకానికి మార్చినటువంటి మార్గదర్శకాలను మనం ఒకసారి చూసుకుంటే సొంత భూమి కలిగిన వారికైనా సరే, కౌలు రైతులకైనా సరే, రైతు కూలీలకైనా సరే డబ్బులైతే మొత్తానికి రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. కానీ కౌలు రైతులకి ప్లస్ ఈ యొక్క సొంత భూమి కలిగిన వారికి మాత్రం Rythubharosa పథకం కింద డబ్బులు ఇస్తుంది. సో మిగిలినటువంటి రైతు కూలీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇందిరమ్మ భరోసా పథకం కింద డబ్బులు ఇస్తారు. అయితే ఇప్పుడు ఇందిరమ్మ భరోసా పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రిలీజ్ చేయరు. కానీ మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఈ యొక్క భూమి కలిగినటువంటి వారు, వ్యవసాయం చేసేవారు, సో అందులో కూడా గుర్తుపెట్టుకోండి, పొగాకు సాగు చేసేవారికి ఈ పథకానికి సంబంధించిన డబ్బులు రావు. ఇక రెండోది, కొంతమంది వ్యవసాయానికి సంబంధించినటువంటి ల్యాండ్ని రియల్ ఎస్టేట్ కింద వాడుతుంటారు, ఇల్లులు కట్టుకొని ఉంటారు. సో ఇట్లాంటి వాళ్ళకి డబ్బులు అయితే రావు. మీరు అప్లై చేసుకున్న వెరిఫికేషన్ చేసి మరీ ఆపేస్తారనమాట. సో కాబట్టి మీరైతే జెన్యున్గా ఎవరైతే సొంత భూమి కలిగి వ్యవసాయం చేసుకుంటూ ఉంటారో అటువంటి వారికి మాత్రమే డబ్బులు వస్తాయి. ఇక రెండోదిగా కొత్తగా ఈ పథకానికి ఎవరైతే అప్లై చేసుకోవాలని కొత్త పాస్బుక్లు తీసుకున్నారో అటువంటి వారందరూ మాత్రం ఖచ్చితంగా మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి వెబ్ ల్యాండింగ్ అయితే చేయించుకోండి. ఈ యొక్క వెబ్ ల్యాండింగ్ అనేది మనకు ఎక్కడ చేస్తారంటే మన యొక్క విఆర్ఓ ఎవరైతే ఉంటారో సో విఆర్ఓ గారిని మీరు సంప్రదించినట్లయితే మీకు సంబంధించినటువంటి ఆధార్ కార్డ్ నెంబర్కి ప్లస్ మీకు సంబంధించినటువంటి పట్టాదారు పాస్బుక్కి వెబ్ ల్యాండింగ్ అయితే చేస్తారు. సో ఈ యొక్క వెబ్ ల్యాండింగ్ ఉంటే మాత్రమే డబ్బులు అయితే వస్తాయి. సో వెబ్ ల్యాండింగ్ లేకపోతే మీకు Rythubharosa డబ్బులు అయితే రావు. సో కాబట్టి మీరు ఇది ఖచ్చితంగా ఫాలో అయితే అవ్వండి. మీరు ఇప్పుడు నేను చెప్పాను కదా పాయింట్స్, ఇవి మాత్రం ఫాలో అవ్వండి. ఇక పాత వారు ఎవరైతే ఉన్నారో లాస్ట్ విడత విడుదల చేసినప్పుడు పడ్డవారు, సో వాళ్ళందరికీ కూడా ఇప్పుడు డబ్బులు అయితే పడిపోతాయి, ప్రాబ్లం లేదు. ఒకసారి నేను డిస్క్రిప్షన్లో ఈ యొక్క PM kisan Samman Nidhi మరియు Rythubharosa పథకానికి సంబంధించిన రెండు లింక్స్ కూడా అయితే ఇస్తాను. మీరైతే ఒకసారి చెక్ చేయండి. మీ పేరు కనుక అందులో ఉంటే ఎటువంటి ప్రాబ్లం లేదు. డబ్బులు అనేది మనకు మరో 2 రోజుల్లో అర్హుల లిస్ట్ అనేది విడుదల చేసి క్యాబినెట్ మీటింగ్ అనంతరం అందరి ఖాతాలలోకి కంప్యూటర్లో బటన్ నొక్కి నేరుగా మన యొక్క ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు జమ చేయబోతున్నారు. సో ముఖ్యంగా మనకు ఇప్పుడు 21వ విడత ఏదైతే PM kisan డబ్బులు 2,000 రూపాయలు ఉన్నాయో, సో ఆ 2,000 రూపాయలు విడుదల చేసేటప్పుడే మనకి రైతు బంధు డబ్బులు కూడా అయితే విడుదలైతే చేస్తారు. సో Rythubharosa ప్లస్ ఈ యొక్క PM kisan ఒకేసారి పడతాయి. అంటే ఒక్కొక్క రైతు ఖాతాలోకి మనకు 2,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం 6,000 రూపాయలు ఇస్తుంది. సో టోటల్గా కలిపితే మనకు ఒక్కొక్క రైతు ఖాతాలోకి మనకు ఒక ఎకరా పొలం కలిగిన వారికి 8,000 రూపాయల డబ్బులు అయితే వస్తాయన్నమాట. సో ఇది మనకు దాదాపు 10 రోజుల పాటు ఈ యొక్క డబ్బులు అనేది అందరి ఖాతాలోకి పడుతూ వస్తాయి. సో అనంతరం ఎవరైతే ఎలిజిబిలిటీ ఉంటారో వారికి మాత్రమే డబ్బులు అయితే ఇక నుంచి మనకి ఇచ్చేలాగా ప్రణాళికలు కూడా సిద్ధం చేశారు. ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఈ యొక్క పథకానికి సంబంధించి మనకు 2-3 రోజుల్లో అయితే మనకు అర్హుల లిస్టు విడుదల చేసి అనంతరం డబ్బులు కూడా అయితే వేస్తారు కదా. సో నేను మీకు ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ కాకుండా వీడియో అనేది చేసి తెలియచేయడం జరుగుతుంది. కాబట్టి మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అప్డేట్స్ అనేది మిస్ కాకుండా ఎప్పటికప్పుడు పొందాలనుకుంటే పక్కనే వచ్చే బెల్ సింబల్ని కూడా ఆల్ పైన ట్యాప్ చేసి ఈ వీడియోని లైక్ చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా రైతులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ కాకూడదు అనుకుంటే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you for watching.